ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. అనుభవ జ్ఞానం. దేవుని పనికి మనం ఎప్పుడు తగిన వాళ్ళమేనా? మనకు అర్హత ఉందా? మనసులో ఇలా ఎన్నిసార్లు అనిపించిందో పేతురికి కూడా అలాగే అనిపించింది. నీళ్ల మీద నడిచేటప్పుడు భయపడి మునిగిపోయాడు. యేసును 3 సార్లు ఎరగనని అన్నాడు. కానీ పునరుత్థానుడైన యేసును చూసినప్పుడు అతని జీవితం మారిపోయింది. అనుభవ జ్ఞానం దేవునితో నడిచినప్పుడు వచ్చే శక్తి. పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం చెప్తుంది, ఆయన దైవశక్తి మనకు జీవము, భక్తి కోసం కావలసిన అన్నిటినీ దయచేస్తుంది. అందుకే నీ సామర్థ్యం కాదు, నీ శక్తి కాదు, నిన్ను పిలిచిన యేసు శక్తి నిన్ను నిలబెడుతుంది. ఆయనను మరింత అనుభవిద్దాం, ఆయనను సేవిద్దాం, ఆయనలో బలపడదాం. ఆమేన్.